అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల తర్వాత ఇనపదండాన్ని ధరించి 1000యేండ్ల పరిపాలన చేసే వాళ్ళు ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 5వ వచనం. సమస్త జనములను ఇనుప దండంతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునొద్దకును కొనిపోబడెను. ఇనపదండంతో పరిపాలించేది ఎవరంటే 12వ అధ్యాయంలో చెప్పబడుతున్న ఒక స్త్రీ గర్భం దాల్చి ఉంది. ఆమె సూర్యుని ధరించుకుని ఉంది. పాదాల కింద చంద్రుడు ఉన్నాడు. ఆమె శిరస్సు మీద 12 నక్షత్రాలు కలిగిన కిరీటం ఉంది. ఈ 12 నక్షత్రాలు ఇశ్రాయేలు గోత్రం నుండి ఒక్కొక్క గోత్రం నుండి 12,000 చొప్పున 1,44,000 మంది. ఈ 1,44,000 మంది 1000 ఏండ్ల పరిపాలన చేసే వాళ్ళు వీళ్ళే ఇనపదండంతో పరిపాలిస్తారని చెప్పబడుతుంది. దీనినే ఇనుము రాజ్యంగా చెప్పబడుతుంది. ఈ ఇనుము రాజ్యం దేనితో పోల్చబడిందంటే నెబుకద్నెజరు చూసినటువంటి ఆ దర్శనంలో ఒక పెద్ద ప్రతిమ ఉంది. ఆ ప్రతిమలో 5 భాగాలు ఉన్నాయి. ఆ 5 భాగంలో ఇనుము పరిపాలన కలిగినటువంటిది మోకాళ్ళతో ఉంది. ఆ మోకాళ్ళ పరిపాలనే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఆ ఇనపదండంతో పరిపాలించినటువంటి 1,44,000 మంది. ఈ 1,44,000 మంది ఎక్కడి నుంచి వచ్చారంటే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26, 27 వచనాలు. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుపదండంతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్రల వలె పగల కొట్టబడుదురు. 1000 ఏండ్ల పరిపాలన చేసి వాళ్ళు ఎవరంటే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఇనపదండం ధరించిన వాళ్ళు. ఈ ఇనపదండం ధరించిన వాళ్ళు ఎవరంటే ఆ యోహాను భక్తుడు చూపించినటువంటి 7 సంఘాల్లో ఒక సంఘమైనటువంటి తుయతైర సంఘం. ఈ తుయతైర సంఘమే ఆ స్త్రీ శిరస్సు మీద ఉన్నటువంటి 12 నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రం నుంచి 12,000 చొప్పున 1,44,000. ఈ 1,44,000 మందిలో ఉన్న వాళ్ళే ఈ తుయతైర సంఘం వాళ్ళు. ఎప్పుడైతే మొదట 3.5 సంవత్సరాలు గతించాయో పరలోకానికి మొట్టమొదటిగా ప్రథమ ఫలంగా చేరుకున్న వాళ్ళు వీళ్ళే. ఆ చేరుకున్న వాళ్ళు ఈ తుయతైర సంఘం వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళే 7 ఏళ్ల శ్రమలు గడిచిన తర్వాత పరలోకం నుండి యేసుక్రీస్తు ప్రభువాన్ని వెంబడించి వీళ్ళందరూ కూడా తెల్లని గుర్రాలు ధరించి మరలా భూమి మీద వీళ్ళు వచ్చి 1000 సంవత్సరాలు పరిపాలిస్తారు. ఆ పరిపాలనలో ఉన్న వాళ్ళే ఈ తుయతైర సంఘం అని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.